నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తూ అవమానపరిచే విధంగా వ్యవహరిస్తుందని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి అన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆధ్వర్యంలో అల్వాల్ రాజీవ్ గాంధీ విగ్రహం నుండి ఇందిరాగాంధీ విగ్రహం వరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఏఐసిసి కార్యదర్శి విష్ణునాథ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాయకులు హరివర్ధన్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, బండి రమేష్, పరమేశ్వర్ రెడ్డిలు పాల్గొన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కోరుతూ కాంగ్రెస్ నాయకులు ర్యాలీ నిర్వహించారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా యొక్క వందనాలు. మరి ఈ యొక్క కార్యక్రమం భారతదేశ వ్యాప్తంగా ప్రతి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ పిలుపైతే ఇచ్చారో రాజ్యాంగాన్ని కాపాడాలి, ఆనాటి అంబేద్కర్ సంవిధానం పేరుతో జరుగుతున్నటువంటి కార్యక్రమం కులగణ బీసీ కులగణన కోసం భారతదేశంలో.
బీజేపీ రాహుల్ గాంధీ గారికి భయపడి ఈ రోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దానికి ముఖ్య కారణం బీసీ కులగణన ఈ రోజు మన పార్లమెంట్ లో పాస్ కాబోతుందంటే దానికి కారణం ఏంటంటే మన రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు భారతదేశ వ్యాప్తంగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మన తెలంగాణలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి, మన పిసిసి, మన మంత్రివర్గం.
పారిజాత నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మా పెద్దన్న మాజీ, ఎందుకంటే కులగణన గురించి అందరూ కూడా మాట్లాడారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడారు, మన బాపు గాంధీ గారి గురించి మాట్లాడారు, మహాత్మా గాంధీ గురించి. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, రాహుల్ గాంధీ గారు ఈరోజు మన రాష్ట్రంలో కులగణన చేస్తాం, రాష్ట్రంలో కాదు నేషనల్ లో కూడా మన డిమాండ్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఒప్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ కృషి చేసింది. ఇది డెప్త్ కు గ్రౌండ్ కు తీసుకుపోవాల్సిన అవసరం మీ అందరికీ కూడా ఉంది. మరి మా ఇన్ఛార్జ్ అందరు కూడా, మా గ్రంథాలయ చైర్మన్ కోపంతో చూస్తుండే మా అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా నరసింహ యాదవ్ అన్న కోపంతో చూస్తుండే ఏడున్నాడు. అదేవిధంగా మా ముదిరాజ్ పాండన్న, పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా తమ్ముడు ఏదేమైనప్పటికీ కూడా సాయి కౌంటర్ ఇవ్వాలంటే ఇమీడియట్ గా ఫస్ట్ ఉంటాడు కౌంటర్ ఇవ్వడానికి. నేను ఎవరైతే పార్టీ తరఫున టీఆర్ఎస్ గుండెల్లో, బీఆర్ఎస్ గుండెల్లో రైలు పరిగెత్తిస్తా ఉన్నారో వారందరికీ అండగా ఉంటామని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. సమయం ఎక్కువ లేదు, అందుకే చెప్తా ఉన్నా. ఇక్కడ మేము ఇన్ఛార్జ్గా కూర్చున్నాం. మాకు ఎన్నికల్లో చాలా చక్కగా పనిచేసిండ్రు, పటిష్టమైన క్యాడర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ బాధాకరం ఏంటంటే మొన్న ఒక గాలి నడిచింది. గ్రేటర్ హైదరాబాద్ ఎట్లుంటుందంటే, అరే పార్టీ ఈ పార్టీ గెలిచినట్టుందంటే అదే గుద్దుతారు వాళ్ళు, ఆలోచించారు ఎవరు రైటా రాంగ్ అని. గాలి బీఆర్ఎస్ దిక్కుందనుకొని హైదరాబాద్ లో గాలి బీఆర్ఎస్ తరఫున పోయింది. దానికి బాధపడే అవసరం లేదని చెప్పి కూడా కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేపు మీరు కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు అయ్యే వరకు మేము నిద్రపోం. మా అన్నను ఏ విధంగా వాడుకుంటారో వాడుకోండి. ఇలా రాహుల్ గాంధీ గారి వాళ్ళ యొక్క సాక్రిఫైస్ బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల్లో మేము పడగొట్టినామంటారు, పడగొట్టింది ఏమీ లేదు. మనం ఏంటంటే మన క్యాడర్ డెప్త్కు పోయి ఇంటింటికి పోయి కడప కడపకు పోయి చెప్పవలసిన అవసరం ఉంది. అరే 15 నెలల 29,000 కోట్లు మాఫీ చేసినాం మనం. రుణమాఫీ చేసినామా లేదా? 90% అయింది. ఓ 10% దానికి ఏంటంటే కొంతమంది 2,10,000 ఉన్నాయి, కొంతమంది 2,20,000 ఉన్నాయి. ఆ 2,10,000లను 20,000లను ముందుకు తెస్తున్నారు. ఎవరికైతే రుణమాఫీ ఉందో అయిందో వాళ్ళు చెప్తలే. అంటే ప్రజలు ఎప్పుడు కూడా స్పెక్టేటర్స్ లాగా ఉంటారు. ఎన్నికలు వచ్చినప్పుడు ఓటు రూపంలో చూపిస్తారు తప్ప ముందుకు రారు. కానీ మన బాధ్యత, మనం ఇంటింటికెళ్ళి కడప కడపకెళ్ళి చెప్పవలసిన అవసరం ఉంది, వివరించవలసిన అవసరం ఉంది. మనం గతానికి పోతే కేసీఆర్ ప్రభుత్వం 5 సంవత్సరాల ఎన్నికలు ఓడిపోతామేమో అనే పరిస్థితిలో రుణమాఫీ పెట్టిండు. రుణమాఫీ కాదు, రైతు బంధు పెట్టి ఎన్నికలంటే కేసీఆర్ గారికి ఏంటంటే 6-6 నెలలు ఇంట్లోకి వెళ్లకుండా హోంవర్క్ చేసుకుంటాడు, ఏం చేయాలని. అదే ఇలా పార్టీ పోయే పరిస్థితి ఉంది, గెలిచే పరిస్థితి లేదని చెప్పి ఎన్నికలకు ముందు రైతు బంధు తెచ్చింది. ఇది వాస్తవమా కాదా అని చెప్పి తమ్ములను అడుగుతున్నా, వాస్తవమా కాదా? మరి మనం 15 నెలల 29,000 కోట్లు వాళ్ళు తెచ్చిండ్రా? 29,000 కోట్లు 10 సంవత్సరాల వరకు ఇల్లు ఇస్తా ఇల్లు ఇస్తా ఇల్లు ఇస్తా అని నానబెట్టిండ్రు. 10 సంవత్సరాలు రేషన్ కార్డు లేవు. ఇవన్నీ మనం చెప్పవలసిన అవసరం ఉంది. వాళ్ళు ఏంటంటే మనకు 5 సంవత్సరాలు ఇచ్చిండ్రు ప్రజలు. ఈ 5 సంవత్సరాల్లో ఏవేవి పథకాలు ప్రామిస్ చేసామో అన్ని కూడా అమలు పరుస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇవి మీరు చెప్పవలసిన అవసరం ఉంది. వాళ్ళు ఏం చెప్పారు కేసీఆర్? తెలంగాణ రాష్ట్రం రాగానే, ప్రభుత్వం రాగానే ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తా, దళితుని ముఖ్యమంత్రి చేస్తా, దళితునికి 3 ఎకరాలు ఇస్తా అని ఇచ్చిందా? మరి ఎందుకు చెప్తలేము మనము? ఎందుకు చెప్తలేము? చెప్పవలసిన అవసరం ఉంది. బల్ల గురించి చెప్పాలా? ఇవాళ ఉద్యోగాలు ఇచ్చిన మనం వాళ్ళు ఏం పడగొట్టలే, మనం మాటలు చెప్పలేకపోతా ఉన్నాం. వాళ్ళు ఏంటంటే అటు హరీష్ రావు గాని కేటీఆర్ గాని ఒక సోషల్ మీడియాను మెయింటైన్ చేస్తారు. ఎంతమంది నెలకు 7 నుంచి 9 కోట్ల రూపాయలు జీతాలు ఇచ్చి సోషల్ మీడియాను మెయింటైన్ చేస్తున్నారు. మన కార్యకర్తలు కష్టపడుతున్నారు, అయినా కూడా కౌంటర్ చేయలేకపోతా ఉన్నారు. మన దాంట్లో కూడా దళితులు ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా, మనం కూడా సోషల్ మీడియాను మెయింటైన్ చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళు పడగొట్టింది ఏం లేదు, సోషల్ మీడియాలో హైప్ క్రియేట్ చేస్తున్నారు. మాట్లాడుకుంటూ పోతే చాలా సమయం పోతే, ఎందుకంటే ఆకలితో ఉన్నారు ఇక్కడ ఎంతో మంది నన్ను తిట్టుకుంటారు, చాలా మంది కిచెన్కి నేను తీసుకొని వచ్చిన. దయచేసి మనం ఇవాళ మీరు గెలిచే వరకు మనం నిద్రపోతూ మిమ్మల్ని నిద్రపోనియా, మీరు నిద్రపోతూ మమ్మల్ని నిద్రపోనియా. మీరు ఇప్పుడే ఆకలి ఆకలని 1:30కే పోయింది, ఇప్పుడు 2:30 అవుతుంది. కాబట్టి నన్ను తప్పుల పడేయకుండా నేను ఎక్కువ సమయం తీసుకోను. స్పీచ్ మాట్లాడాలంటే మీ గల్లి గల్లికి వచ్చి మాట్లాడదాం, మేము నాయకుల మధ్య కూడా మాట్లాడతాం, మీకు అండగా ఉంటాం. ఎందుకంటే
నియోజకవర్గంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఆధ్వర్యంలో మైనంపల్లి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి జై భీమ్ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం మా ప్రియతమ నాయకుడు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి కారణం ఏంటంటే, రాజ్యాంగాన్ని ఈరోజు ఉన్నటువంటి బీజేపీ రాజ్యాంగాన్ని పట్టించుకోకుండా రాజ్యాంగాన్ని మార్చే విధంగా ప్రయత్నం చేస్తున్నందుకు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం బీసీ కులగణన జరిగిందంటే భారతదేశ వ్యాప్తంగా బస్తీ బస్తీలో గల్లీ గల్లీలో ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాలు చేపడతా ఉంటే బీజేపీ వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తి ఎప్పుడైతే బీసీ కులగణన తెలంగాణ చేసి అసెంబ్లీలో పాస్ చేసినాక మరి వాళ్ళు విమర్శ చేయడం జరిగింది. మరి తద్వారా ఇది బీసీలందరూ కూడా బీజేపీని భారతదేశ వ్యాప్తంగా దూరం పెడతారనే భయంతో మరి రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు స్వాగతించారు వాళ్ళు. అంటే ఈ యొక్కటి జరిగిందంటే బీసీ కులగణన కానీ అదే ఎస్సీ యొక్క వర్గీకరణ కానీ జరిగిందంటే దానికి మా యొక్క రాహుల్ గాంధీ గారు మన తెలంగాణలో మన ముఖ్యమంత్రి మొట్టమొదటగా భారతదేశంలో ఎవరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బీసీ కులగణన చేయడం ఒక చారిత్రాత్మక నిర్ణయం. దీన్ని భారతదేశ వ్యాప్తంగా అందరూ కూడా స్వాగతిస్తా ఉన్నారు. మరి దానికి అనుగుణంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతూ ప్రజలను చైతన్యం చేసి ఏ విధంగా అయితే మనము స్వాతంత్రాన్ని పోరాటాల ద్వారా నిర్మాణం చేసుకుని మరి స్వాతంత్ర పోరాటంలో మనం విజయం సాధించినామో, ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటాల ద్వారానే ఈ బీసీ కులాలను కానీ ఎస్సీ వర్గీకరణ కానీ జరుగుతున్నాయనడానికి మా యొక్క నాయకుడు రాహుల్ గాంధీ, మా యొక్క రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా జరిగింది. కాబట్టి మరి తప్పకుండా ఇదే కార్యక్రమాలు తెలంగాణ వ్యాప్తంగా తీసుకెళ్లి మేము ఇచ్చినటువంటి అన్ని కార్యక్రమాలను పూర్తి చేసి అన్ని గ్యారంటీలను పూర్తి చేసి ప్రజల మన్ననలు పొందే విధంగా మేము ముందుకుంటామని ఇచ్చినటువంటి రుణం మాఫీ చేసినాం. ఈ రోజు ఇచ్చినటువంటి సన్నబియ్య పథకం కానీ ఈరోజు చూస్తా ఉన్న ప్రజల కళ్ళల్లో ఎంత సంతోషం ఉందో, ఉచిత బస్సు కానీ, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు కానీ, మరి అదేవిధంగా 500 రూపాయల సిలిండర్ కానీ, 500 రూపాయల బోనస్ కానీ అన్ని కార్యక్రమాలు చేస్తూ పోతున్నాం. ఇంకోటి రెండు కార్యక్రమాలు ఉన్నాయి. ఆ రెండు కార్యక్రమాలు చేపడితే మిగతా పార్టీలకు ఎలాంటి మాట్లాడే హక్కు కానీ వాళ్ళకి ఎట్లాగో ఎదుటి పార్టీ వాళ్ళు మేము మంచి చేసినామైతే అని చెప్పరు కదా. వాళ్ళు ఏదో ఎత్తి చూపించడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు సోషల్ మీడియా ద్వారా లేని దాన్ని ఉన్నట్టుగా చూపించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ప్రజలందరికీ తెలుసు, లబ్ధిదారులకు తెలుసు, ఏ విధంగా లబ్ధి పొందుతారో తెలుసు. ప్రజల యొక్క పార్టీ, పేద ప్రజల పార్టీ, మాటిచ్చినటువంటి పార్టీ, ఇండ్లు ఇచ్చేటువంటి పార్టీ, భూములు ఇచ్చినటువంటి పార్టీ, బడుగు బలహీన వర్గాలకు అండగున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పార్టీ కాదు, ప్రజలతో కూడుకున్నటువంటి ఒక సంఘటన, ఒక కూటమి. అది ప్రజల యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ప్రాంతీయ పార్టీ కాదు. ప్రాంతీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ కుటుంబాల పార్టీ. ఇది ప్రతి ఒక్క కార్యకర్తల పార్టీ, ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ప్రజల కోసం పనిచేస్తున్నది ఈ సందర్భంగా తెలియదు.